उधर वो कोने में।
हेलो हेलो देख समझ वगैरह झाड़ फूक चक्कर में रहेंगे तो आपकी। స్వాగతం. ఈరోజు నేను ఫైనల్లీ వచ్చేసిన మా గణేష్ అన్న రైస్ మిల్లోకి వచ్చిన ధర్మకాట రూమ్లో ఒక స్నేక్ వచ్చిందట. ఆ, చూద్దాం, దాని అయితే రెస్క్యూ చేద్దాము. సో మాతో పాటు మా జలీల్ భాయ్ స్నేక్ రెస్క్యూవర్ ఉన్నారు. సో అతన్ని ఆ, కరీంనగర్ డిస్టిక్ గంగాధర మండల్లో ఉంటారు. ఆ, సో నన్ను కలవేందుకు ఇన్వైట్ చేసినాం. ఇన్వైట్ చేయగానే వెంటనే ఆ, ఈరోజు ఒక స్నేక్ రెస్క్యూ కాల్ రావడం జరిగింది. సో ఈ స్నేక్ అనేది అన్నగారు రెస్క్యూ చేస్తారు. అన్న పేరు జలీల్ భాయ్. సో ఈయన యూట్యూబ్ ఛానల్ ఉంటుంది, ఆ, జలీల్ స్నేక్ రెస్క్యూవర్ గంగాధర. ఎంతమంది అయితే నా వ్యూవర్స్ ఉన్నారో, నా ఫాలోవర్స్ ఉన్నారో, ప్లీజ్ దయచేసి అన్నగారికి సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తారని కూడా అనుకుంటున్నాను. జలీల్ భాయ్ కొంచెం బోల్నా చాహేంగే.
అయితే నేను నిజామాబాద్ దగ్గర నందిపేట దగ్గర మన మున్నాబాయి ఉంటాడు. మున్నాబాయిని కలవడానికి అయితే నేను వచ్చిన. వచ్చిన తర్వాత అయితే స్నేక్ కాల్ అయితే ఒకటి వచ్చింది మున్నాబాయికి. వస్తే నేను కూడా వస్తా, అయితే రెస్క్యూ చేద్దాం అని నేను రావడం జరిగింది. ఇక్కడ లోపల అయితే ఇండియన్ ప్రాక్టికల్ కోబ్రా స్నేక్ అయితే ఉందని వాళ్ళు అయితే చెప్పారు. చెప్పిన తర్వాత అయితే మనమైతే చూద్దాం ఆ స్నేక్ ఎట్లా చాలా బిగ్ సైజ్ ఉందన్నారు, చాలా కోపంతో ఉన్నదని చెప్పి చెప్పారు వాళ్ళు. వీళ్ళైతే రెస్క్యూ చేద్దాం, చూసాను ఉండరు. వీడియో అయితే అసలు స్కిప్ చేయకండి, పూర్తి వీడియో చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఓకే,
సో గైస్, మళ్ళీ ఇంకోటి ఏంటంటే snakes rescue and release video కూడా ఉంటుంది. ఆ, వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, చూస్తుండండి. आज हमारे भाई रेस्क्यू करने वाले हैं, तो करीमनगर से नंदीपेट आ गए, तो भाई को भी हम मौका देंगे. चलो देखते रहे भाई. వచ్చేసినాం. फोन कब देखा भाई?
अभी अभी इधर कोबरा गया,
ये रूम दरवाजा लगाया तो था, खोले थे तुम?
खोला था।
खुला था क्या?
हाँ, अभी लगाया, कोबरा अंदर गया तब हम बाहर से लगा।
तो आप कब लगाया तुम? कितनी देर हो रहा?
अरे पाँच मिनट हुआ है इधर।
पाँच मिनट. किधर से आया था? इधर से आया. చూస్తున్నారా ఇక్కడ అంతా అలా ఉంది చూడండి, అంత గడ్డి కూడా బాగుంది. సో ఈ ఇక్కడ స్నేక్స్ రావడం కామనే. సో మా దగ్గర ఏంటంటే చాలా మటుకు ర్యాట్ స్నేక్స్ కానీ అండ్ రసల్స్ వైపర్ కానీ కోబ్రా స్నేక్స్ కానీ ఈ మధ్య బాగా వెళ్తున్నాయి. ఆ, ఈ వన్ వీక్లో నేను ఒక రెండు మూడు రసల్స్ వైపర్ రెస్క్యూ చేయడం జరిగింది. సో గైస్, నేను చూద్దాం, దానికి రెస్క్యూ చేద్దాము. అయితే అన్నగారు ఏం చేశారంటే యాక్చువల్లీ వీళ్ళు ఇది ధర్మకట్ట రూమ్ కదా, అది బయట వీళ్ళు చైర్స్ వేసుకుని కూర్చున్నారంట. సో అనుకోకుండా అది లోపలికి వచ్చింది. వచ్చినప్పుడు వెంటనే చూసిండు, చూసి తలుపు పెట్టేసి వీళ్ళ ఓనర్కు ఫోన్ చేసిండు. ఇలా ఓనర్ ఏమో నాకు ఫోన్ చేసిండు, నా నంబర్ వీళ్ళ దగ్గర లేదు. సో గాయస్ వచ్చినాం దీన్ని రెస్క్యూ చేయడానికి, చూద్దాం.
ఓ ఓ, ఓ, ఆ, ఓ.
వద్దు, వద్దు, వద్దు. ఆ, జారా, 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 జారా,
పోతుంది పోతుందట,
జారా, జారా.
చాలా బిగ్ సైజ్ ఉంది అది.
काउंटर के पीछे चलेगा तो काउंटर के पीछे चलेगा, काउंटर के पीछे का काउंटर के पीछे का
కొంచెం షార్ట్ ఆన్ దిగనా?
पहले लोकेशन निकालो इधर का पूरा जगह देखो।
ये ये पूरा निकाल.
हाँ है।
वो कोने उधर, वो कोने में।
ఆ పాము అయితే చాలా బిగ్ సైజ్ ఉంది. మేము ఇట్లా రాగానే అదైతే అందరూ లోపలికి అయితే వెళ్ళింది. ఇక్కడ ఇక్కడ చూడండి మొత్తం ఏంటంటే ఇవి రావడానికి కారణం, ముఖ్య కారణం ఏంటంటే ఎలుకలు కప్పలు ఉంటాయి కదా, అవి తినడానికంటే ఎక్కువ శాతం వస్తుంటాయి. అయితే దాని అయితే రెస్క్యూ చేద్దాం. చాలా బిగ్ సైజ్ ఉంది కోబ్రా అది మాత్రం.
Jaleel भाई स्टिक ले लो, लाइट लगाएंगे,
లైట్
जरूरत नहीं है।
दिख रहा है उसमें क्लैरिटी दिख रहा है कैमरा।
आ रहा आ रहा जबरदस्त आ रहा है।
हाँ आवाज आ रहा है, अरे अरे गुसल गुसल पकड़ो, हेलो हेलो देख समझ के, hello hello
ఇది చూడండి, చాలా బిగ్ సైజ్ ఉంది.
hello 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 hello
okay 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 చూడు చాలా బిగ్ సైజ్ ఉంది.
angle angle हाँ हाँ वैसे वैसे तुम ऐसा ऐसे
ఇదైతే ఇదైతే ఇండియన్ ప్రాక్టికల్ కోబ్రా స్నేక్, చాలా బిగ్ సైజ్ ఉంది ఇది. ఇది ఇట్లా వెయిట్ చేస్తే మాత్రం ఒక గంట నుంచి గంట ముప్పై నిమిషాల లోపల మన గవర్నమెంట్ హాస్పిటల్కి మాత్రం, ప్రైవేట్ హాస్పిటల్కి మాత్రం పోతే మనిషి అయితే బతికే ఛాన్స్ ఉంటుంది. చాలా అంటే చాలా బిగ్ సైజ్ ఉంది ఇది. ఆ తర్వాత ఏమంటారు అంటే మంత్రాలు తాయెత్తులు ఉంటాయి, అది నమ్ముతారు అని చెప్తారు. అట్లాంటి అయితే ఏమైనా నమ్మద్దు అసలు, అట్లాంటి అంత ఫేక్. తర్వాత వచ్చేసి చూడండి చాలా బిగ్ సైజ్ ఉంది ఇది. చాలా అంటే చాలా బిగ్ సైజు. సుమారు దీనికి అయితే ఒక పద్దెనిమిది పదిహేడు సంవత్సరాల దాకా ఉండొచ్చు, అది చెప్పలేం. చాలా బిగ్ సైజ్ ఉంది ఇది. దీనైతే పట్టి సురక్షితమైన అడవి ప్రాంతంలో రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. నా ఛానల్ అయితే Jaleel Bhai snake rescue YouTube channel ఉంటుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా లైక్ కొట్టండి. నేనైతే కరీంనగర్ డిస్ట్రిక్ట్ గంగారం మండలం లోకల్లో ఉంటాను. నేను ఎలాంటి పాములు వచ్చినా వచ్చి పట్టడం అయితే జరుగుతుంది. అయితే ఇది మున్నవై రెస్క్యూ ఇది. అయితే మనం ఇక్కడికి రావడంతో దీనైతే పడుతున్నాం.
चलो बाहर लेकर बाहर लेकर आ जाओ सामने।
आज पीछे रहो, जलील फट कर गया हो।
वाओ वाओ उसको ठहरा करो, ठहरा।
जलील हाँ
अरे थोड़ा वीडियो बंद कर रहे हैं भाई, बंद बाद में से बात कर, तू ठहर, डिस्टर्ब हो रहा है इधर, तुम निकाले हमारे बात ना को कर थोड़ा, ठीक है भाई।
ఇట్లా ఏమైనా బ్లాక్ కలర్ కానీ ఏదైనా చూపెడితే మాత్రం బాగా చూస్తుంది అన్నట్టు.
हाँ, ऐसा बैठ के बोले तो दोनों भी आते।
ఇది ఇట్లా చూడండి, ఇట్లా టోపీ చూపెడితే అది చూస్తుంది.
చూపడితే అది చూస్తుంది. ఇట్లా బ్లాక్ అంటే వీటికి పడదు అన్నాడు అసలుకి.
मोमेंट करो, मोमेंट करो, ऐसा पकड़ ले शारू, शारू।
బోత్
चार के
ఇది చూడరి, బయట చేయడానికి బాగా ఆలోచన చేస్తుంది ఇది. అగో చూడండి,
फन उठा के इसलिए डराता है, मैं डेंजर मेरे पास मत आओ करके डराता है। देखिए इसके पीछे जो दो आकार दिख रहे हैं ना, यू आकार, तो यू आकार ये कैसे बोलते हो, जो मैं स्पेट्स लगा लेना इसको बोलते हैं प्रैक्टिकल। तो इसके भी जो फन के ऊपर है ना, ए ए सो गैस देख रहे हैं ना दोस्तों, अगर आपको सांप काटने के बाद है ना घंटा से डेढ़ घंटा समय रहता तो आप जाना है तुरंत डिस्ट्रिक्ट हॉस्पिटल। सांप काटने के बाद प्रिकॉशंस क्या लेना है मालूम है ना आपको, मैं कुछ वीडियोस में बताया हूँ, अभी भी ये वीडियोस में मैं बताने वाला हूँ दोस्तों। जब भी इंसान को अगर सांप काट लिया तो तुरंत है ना अच्छे पानी से धोए, जैसे पैर पे काटा तो है ना अच्छे पानी से धोए, धोने के बाद है ना ऊपर से नीचे तक है ना उसको जैसा रस्सी डाल, रस्सी से बांधिए, पट्टी डाल के बांधिए, और हाथ को भी काटा तो वही करना है। आप जाना है डिस्ट्रिक्ट हॉस्पिटल, आयुर्वेदिक ट्रीटमेंट और दवा वगैरह झाड़ फूक चक्कर में रहेंगे तो आपकी जान भी जा सकती है। दोस्तों प्रैक्टिकल कोबरा बहुत ही जहरीला सांप होता है, इसके अंदर जो न्यूरोटॉक्सिक वेनम पाया जाता है। देख रहे हैं ना दोस्तों, सांप कितना एग्रेसिव है। Don't try, try नहीं करना, क्योंकि हम प्रोफेशनल ट्रेनिंग लेके रेस्क्यू करते हैं, इंसान की जान जा सकती है।
जान चले आज इसमें इसको अब रेस्क्यू करके डब्बे में डालेंगे।
ठीक है, अभी हम इसको डब्बे में तो डालें। उठा उठा उठा, इसको ऐसे पकड़ो, ऐसे पकड़ो, उठो उठा, चलो हटिए हटिए। ये खतरों के खिलाड़ी है हमारे <laughs> जलील भाई, पकड़िए जलील भाई, जलील भाई पकड़ो।
कैप कैप निकालो।
हाँ देखिए बहुत ही खतरनाक सांप है यहाँ।
करीमनगर डिस्ट्रिक्ट में जो भी है मुझे कॉल करो, आ जाता। अब कितना अच्छा पड़ेगा।
डिस्टेंस मेंटेनेंस करो जलील भाई।
ఇదైతే మనం దాదాపు మన గంగార్లా మన ఎక్కడ అంటే లోకల్ అని ఎక్కువ వస్తాయి.
अरे पानी वाटर है ना, वाटर।
మనం అనుకోకుండానైతే ఇక్కడికి అయితే మున్నబాయి దగ్గరికి వచ్చినాం. వచ్చిన తర్వాత రెస్క్యూ కాల్ అయితే రావడం జరిగింది. ఇదైతే నందిపేట పాము అన్నట్టు, నందిపేటలో వచ్చిన పాము. డిస్టిక్ గంగారం మండల్ లోకల్లో ఉంటాను నేనైతే. ఎలాంటి పాములు వచ్చినా నేను వచ్చి దాన్ని అయితే పట్టడం జరుగుతుంది. పట్టి సురక్షితమైన అడవి ప్రాంతంలో రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. నా నెంబర్ కూడా చెప్తాను మీకు, eight one seven nine zero eight six zero four zero నా కాంటాక్ట్ నెంబరు. ఎనీ టైం నాకు ఫోన్ చేస్తే నేనైతే రావడం జరుగుతుంది. వచ్చి అయితే పాముని పట్టి సురక్షితమైన అడవి ప్రాంతంలో రిలీజ్ చేయడం జరుగుతుంది.
थोड़ा उनको पिला दो।
సురక్షితమైన అడవి ప్రాంతంలో రిలీజ్ చేద్దాం. ఓకే.
इनको एक माइक गिफ्ट करना पड़ता। ఎక్కని पीछे।
ఓకే, నేనైతే తీసుకెళ్ళి సురక్షితమైన అడవి ప్రాంతంలో రిలీజ్ చేద్దాం. ఓకే మున్నాభాయ్. ఛానల్ అయితే Jaleel Bhai snake rescue YouTube channel ఉంది. దాన్ని అయితే లైక్ చేసి షేర్ చేయండి. కొంచెం మున్నాభాయ్ మీరు కూడా కొంచెం.
So guys, Jaleel snake rescuer అని ఇతని ఒక యూట్యూబ్ ఛానల్ ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది చాలా ఇది హార్డ్ వర్క్. లక్షలలో కొంతమంది చేస్తుంటారు, అందరు చేసే పని కాదు. మా ప్రాణాలని మేము రిస్క్లు పెట్టుకొని ఎదుటి వారి ప్రాణాలు కాపాడుతుంటాం. అండ్ మళ్ళీ మనుషుల ప్రాణాలు కాకుండా కూడా వన్య ప్రాణుల ప్రాణాలు కూడా కాపాడుతున్నాం. సో మాట్లాంటి రెస్క్యూవర్స్లకు సపోర్ట్ చేయండి బాబు. మాకంటూ ఒక ఫ్యామిలీ ఉంది, మమ్మల్ని గుర్తించండి. మేము ఎంత రిస్క్ తీసుకుంటున్నాం, ఎవరి కోసం తీసుకుంటున్నాం, మీకోసమే చేస్తున్నాం ఇదంతా. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తారని కూడా అనుకుంటున్నాను. అన్నది యూట్యూబ్ ఛానల్ పేరు అయితే చెప్పినా నేను, జలీల్ స్నేక్ రెస్క్యూవర్, అన్నగారికి సపోర్ట్ చేయండి. అండ్ మళ్ళీ సపోర్ట్ చేస్తారని కూడా అనుకుంటున్నాను. ఓకే, జై హింద్, జై భారత్.